హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, లిక్కర్ స్కామ్లో కొత్త ట్విస్ట్, కవితకు మరొక టెన్షన్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. లిక్కర్ స్కామ్ కేసులో ఇప్పటికే పలు సంచలనాలు నమోదయ్యాయి. ఈ కేసులో Delhi CM Arvind Kejriwal, BRS MLC Kavitha Tihar జైల్లో ఉన్నారు. వారిని ఈ కేసు విషయమై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ విచారిస్తోంది. ఈ నేపథ్యంలో లిక్కర్ కేసులో CBI విచారణకు అనుమతించడాన్ని వ్యతిరేకిస్తూ కవిత రౌస్ అవెన్యూ కోర్టును ఆశ్రయించింది. వివరాల ప్రకారం ఢిల్లీ మద్యం విధానం కుంభకోణం కేసులో MLC కవితను ప్రశ్నించేందుకు CBIకి ప్రత్యేక కోర్టు అనుమతినిచ్చిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో లిక్కర్ కేసులో CBI విచారణకు అనుమతించడాన్ని వ్యతిరేకిస్తూ కవిత రౌస్ అవెన్యూ కోర్టును ఆశ్రయించారు. జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న కవితను ప్రశ్నించేందుకు CBIకి అనుమతినిచ్చిన ప్రత్యేక కోర్టు ఉత్తర్వులను రౌస్ అవెన్యూ కోర్టులో కవిత తరపున న్యాయవాది నితీష్ రాణా ప్రస్తావించారు. ఈ సందర్భంగా CBI దరఖాస్తును తమకు అందించలేదని చెప్పుకొచ్చారు. ఈ క్రమంలోనే కవితను CBI ప్రశ్నించే అవకాశం అంశంపై విచారణ చేపట్టాలని కోర్టును కోరారు. కవిత పిటిషన్పై ఎప్పుడు విచారణ జరుపుతాయో ఈ రోజు చెప్పాలని విజ్ఞప్తి చేశారు. ఇదిలా ఉండగా లిక్కర్ స్కామ్ కేసులో కవిత నుంచి మరింత సమాచారం సేకరించాల్సి ఉందని, ప్రశ్నించేందుకు అనుమతి ఇవ్వాలని కోరుతూ CBI శుక్రవారం ప్రత్యేక కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. కవిత తిహార్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న నేపథ్యంలో అక్కడే విచారిస్తామని కోర్టును విన్నవించింది. ఈ కేసులో ఇప్పటికే అరెస్టైన కొందరు కవిత పేరును ప్రస్తావించారని, ఈ నేపథ్యంలో ఆమె వాంగ్మూలాన్ని నమోదు చేయాల్సిన అవసరం ఉందని వివరించింది. CBI విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకున్న ప్రత్యేక కోర్టు జైలులో కవితను విచారించేందుకు అనుమతినిచ్చింది. ఈ మేరకు తిహార్ జైల్లో అధికారుల కోర్టు ఆదేశాలు జారీ చేసింది. కవితను విచారించే ఒకరోజు ముందుగానే జైలు అధికారులను సమాచారం ఇవ్వాలని CBIకి ప్రత్యేక కోర్టు స్పష్టం చేసింది. MLC కవితకైతే మరొక ట్విస్ట్ అయితే తగిలిందండి. ఇప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.